ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం మాధురిపురం గ్రామంలో తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటించారు. హాస్టల్ మాత్రమే ఉండి పాఠశాల గదులకు 5 కోట్ల నిధులతో ఏర్పాటు చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ మీ అందరి దీవెనతోనే ఎమ్మెల్యేగా గెలిచాను, మంత్రి అయ్యాను అని ఈ స్థాయిలో ఉండటానికి కారణం మీరు పెట్టిన భిక్షేనని, పదవులు అధికారం శాశ్వతం కాదని, రాజకీయాల్లోకి వచ్చిన 11 నెలల్లోనే ఎంపీ అయ్యానని, పదవులు ఉన్నా లేకపోయినా ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారని, గడిచిన 80 రోజుల్లో ప్రభుత్వం ఏం చేస్తుందో మీరే చూస్తున్నారని, 2 కార్యక్రమాలు మరో 2 రోజుల్లో అమలు చేస్తున్నామని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని తెలియజేశారు.
వారికి, తిరుమలాయపాలెం నా కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా నా ఆడబిడ్డలకు, కళ్యాణ లక్ష్మి చెక్కులకు వచ్చిన నా తోబుట్టువులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. సుమారు మీ అందరి దీవెనలతో శాసనసభ్యుడిగా ఈ పాలేరు నియోజకవర్గానికి అయ్యి రేపు 3వ తారీఖు వస్తే కరెక్ట్గా 3 నెలలు అవుతుంది. అంటే 85 రోజులు అయింది మీ శాసన. సీనన్న అంతకుముందు బాగా గ్రామాల్లో కనపడేవాడు. 75 రోజులైంది, 80 రోజులైంది, 2-3 సార్లే కనపడిండని నా ఆడబిడ్డలు అనుకుంటున్నారు. తప్పకుండా దాన్ని కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పాలేరు నియోజకవర్గ ప్రజలు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలతో పాటుగా రాష్ట్ర ప్రజలు గత ప్రభుత్వ పెద్దలతో జరుగుతున్న నష్టాలు ఏవైతే ప్రజలకు ఉన్నాయో వాటిని సరిదిద్దే దాంట్లో, వాటిని సక్రమార్గంలో పెట్టే దాంట్లో, ఆనాడు దోచుకున్న డబ్బుని తిరిగి కక్కించుకునే దాంట్లో భాగంగా సీనన్న కొద్దిగా ఆ పనిలో ఉన్నాడు తప్ప మీ ఇళ్లలోనో మీ గుండెల్లోనో దూరం అవ్వాలని సీనన్నకి ఎప్పుడూ ఉండదు అని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరే నాకు ధైర్యం, మీరే నా కండ, మీరే నాకున్న శక్తి. మిమ్మల్ని వదిలేసుకొని హైదరాబాద్లో ఉండేంత అమాయకుడిని కాదు. భవిష్యత్తులో మీకు అన్ని వేళలా మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఏలునొచ్చినా, ఏ కాలునొచ్చినా అది ఇబ్బందిని తీర్చే బాధ్యత మీ గుండెల్లో ఉన్న మీ సీనన్నగా నేనే తీసుకుంటానని మరొక్కసారి నా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి తెలియజేస్తూ మీ అందరి అభిమానం ఎల్లవేళలా ఇదే రకంగా ఉండే విధంగా భగవంతుడు మీకు నాకు ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటో, ఏ ప్రేమతో ఏ అభిమానంతో ఈ ప్రభుత్వం కావాలని మీరు కోరుకున్నారో ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన 80 రోజుల నుంచి 75, 76 రోజుల నుంచి ప్రభుత్వం యొక్క ప్రతిరోజు నడకని మీరు ప్రత్యక్షంగా గమనిస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి 48 గంటల లోపే ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఏదైతే అభయ హస్తము ద్వారా 6 గ్యారంటీలు ఇస్తే దాంట్లో 2 గ్యారంటీలైన మొదటిది నా ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా ప్రయాణం చేయొచ్చు అనే కార్యక్రమాన్ని చేపట్టి
బీరూరు ఉప.